ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు తెస్తున్నాను. అసలు మీకు భూములు ఉన్నాయి, పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి, లోన్లు తెచ్చుకుంటున్నారు, అయినా మీ భూమి పాస్బుక్లో ఉన్నట్టు ఉందా? ఒక్కసారి మీరు అందరు పట్టాదారు పాస్బుక్లు చూసుకోండి. ఇటీవల భూ సర్వే జరిగింది కొన్ని ట్రస్ట్ మొత్తం మీద. భూ సర్వే జరిగినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ముందుగానే లీక్ ఇచ్చారు, మేము కాగితాల ప్రకారం భూములు ఇవ్వము, గట్ల ప్రకారం భూములు ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు రహస్యంగా. అది ఎవరికి తెలియదు. ఆ ఒక భూమి హక్కుదారుడు ఏంటంటే ఎక్కడో ఉంటాడు, కౌలుకి ఇచ్చేసిపోయాడు. ఆ కౌలుకి ఇస్తే అతను ఏం చేశాడంటే పక్కన తన భూమిలో నుంచి ఒక గట్టును తీసి ఇక ఒక ట్రస్ట్కి సంబంధించిన భూమిలో గట్టు వేసేసాడు. చూడండి, పట్టాదారు పాస్ పుస్తకంలో ఎంత భూమి ఉందంటే 3 ఎకరాలు ఉందనుకోండి సపోజ్. ఈ 3 ఎకరాల భూమిలో ఒక అర ఎకరా భూమిని ఒక ఎకరా భూమికి అతను అనుకున్నటువంటి అర ఎకరా కొద్దిగా కలిపి కట్టేసేసాడు. అతను పాస్బుక్లతో పనిలే, ఆ గట్ల ఆధారంగా భూమి ఇచ్చారు కదా, అది ఒక ప్లస్ పాయింట్ అయింది అతనికి. అతను ఏం చేశాడంటే ఇక్కడున్న ఎకరాన్ని అతను సపోజ్ ఉదాహరణ ఎగ్జాంపుల్కి ఈ ఎకరాన్ని అతని భూమిలో కలిపేసుకున్నాడు. ఈ గట్ల ప్రకారం కొలతేసిన తర్వాత ఆల్రెడీ పట్టాదారు పాస్బుక్లో ఉన్నటువంటి భూమి 3 ఎకరాల భూమి 2 ఎకరాలే వచ్చింది. అది ఇప్పుడు వరకు అనౌన్స్ చేయలేదండి. నేను మామూలుగా భూముల విషయంలో 1887 నుండి గతంలో ఉన్నటువంటి ఈ ట్రస్టులు నడిపిన వాళ్ళు కానీ ట్రస్ట్ నిర్వాహకులు కానీ వాళ్ళు భూములు ఎలా అమ్మారు, ఏ విధంగా కోర్టు కేసులు జరిగాయో అంటే కాగితాలు మన దగ్గర లేకపోవచ్చు, నేను మొత్తం చదివాను. ఎందుకంటే ఒక జిల్లాకి సంబంధించినటువంటి రికార్డులన్నీ, రెవెన్యూ రికార్డులన్నీ నేను స్వయంగా మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి నేను స్వయంగా రాశాను కాబట్టి ఆ భూముల్లో ఉన్నటువంటి కేసుల గురించి, ఎందుకంటే నేను ఆ రికార్డులు చదివి మీ ముందుకు ఈ వీడియోలు తీసుకొస్తున్నాను. మద్రాసు రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పటి నుంచి భూములు ఏ విధంగా ట్రస్టులకు సంబంధించిన భూములు ఏ విధంగా అమ్మారు, ఏ విధంగా ఆ భూములకు సంబంధించిన కేసులు ఏ విధంగా జరిగాయి అనేటువంటి విషయాలపై క్షుణ్ణంగా నేను చదివిన తర్వాత మీ ముందుకు తీసుకొస్తాను. అయితే ఒక ట్రస్ట్కి సంబంధించిన భూమి ఇతర చేతుల్లోకి పోయింది అంటే ఖచ్చితంగా ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు అమ్మేశారు అనేది కన్ఫర్మ్. అయితే అమ్మిన వాళ్ళు అమ్మిన తర్వాత కొన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే పక్కాగా రికార్డులు సృష్టించుకున్నారు. చట్ట ప్రకారం అమ్మి కొన్నేమో రికార్డులు తెచ్చుకున్నారు. ఒక అగ్రిమెంట్ ఆధారంగా భూములు కొన్నటువంటి పేదవాళ్ళు మాత్రం మళ్ళీ ఆ భూముల్ని లాక్కున్నారు. ఈ లాక్కునే క్రమంలో ఆర్థిక బలము, రాజకీయ బలము ఉన్న వాళ్ళేమో రికార్డులు సృష్టించుకొని పట్టాలు తెచ్చుకున్నారు భూముల విషయంలో, ట్రస్టులకు సంబంధించిన భూములు. అయితే ఆర్ఎస్ఆర్ను బేస్ చేసుకొని భూములను కానీ పరిగణలోకి తీసుకుంటే, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాలుగా ఎంతోమంది కష్టార్జితం భూములు కొని ఆ భూములు కూడా కాపాడుకోలేకపోయారు. అయితే ఇటీవల జరిగిన సంఘటన ఏంటంటే, చెప్పాను కదా, ఒక రైతు తన పట్టా భూమి అనుకో, సపోజ్ ఒక రైతే అనుకుందాం. ఆ రైతుకు సంబంధించిన ఒక 3 ఎకరాల భూమిని, ఆ భూమిని కాపాడాల్సినటువంటి వ్యక్తే మరో వ్యక్తి, అంటే ఈ ట్రస్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి తన సిబ్బందిని, తన పక్కలో ఉన్న తన తోటి ఉన్నటువంటి సిబ్బందిని ఏ విధంగా మోసం చేశాడో, ఏ విధంగా అన్యాయం చేశాడో, అదేవిధంగా మనిషి మంచిగానే అనుకూలంగా ఉంటూ అందరినీ తొక్కేసుకుని అందరినీ మోసం చేసుకొని పైకి పోయి అసలు అట్ట మనిషిని అంటే మన వ్యక్తులు అంటే మోసం చేశారు. అంటే ట్రస్ట్లో ఉద్యోగాలంతా మోసం చేస్తున్నారు. ట్రస్ట్లో ఉద్యోగాల పేరుతో మనుషుల్ని దోచుకుని తిని వాళ్ళు పైకి వస్తున్నారు. అంటే మోసం చేయగలిగిన వాళ్ళు మాత్రమే ట్రస్ట్లో ఉద్యోగాలు పర్మనెంట్ అవుతున్నారు. మోసం భూమి అంటే ట్రస్ట్ భూములు కాజేయగలిగిన వాళ్ళు మాత్రమే పైకి వస్తున్నారు. దీనికి రాజకీయ బలాన్ని కూడా వాళ్ళు అండగా చూసుకొని ట్రస్ట్ భూముల్ని అన్యాక్రాంతమైనప్పటికీ వాళ్ళు పట్టించుకోలేదు. ఎవరైనా ఒక వ్యక్తి ట్రస్ట్కు ఉపయోగపడుతున్నారంటే ఆ వ్యక్తికి న్యాయం చేయాల్సింది పోయి ఆ వ్యక్తి దగ్గరే న్యాయం పొంది ఆ వ్యక్తి దగ్గరే నిధులు తిని ఆ వ్యక్తిని అన్యాయం చేశారంటే అర్థమైందంటే అతని మీద కోపం కాదు. నంబర్ 1 వచ్చేసి ఆ ట్రస్ట్ భూములు అన్యాక్రాంతమయ్యడంలో అతని పాత్ర ఖచ్చితంగా ఉంది. ఈరోజు చెప్తుంటారు చాలామంది, ఆ భూములు కరెక్ట్గా చూడండి, ఈ భూములు కరెక్ట్గా చూడండి. ఏం చేస్తున్నారా మీ హయాంలో భూములను కాజేస్తే? అన్యాక్రాంతమై ఆక్రమించుకొని పొలాల మామూలు భూములన్నీ తగ్గిపోతే ఏం చేస్తున్నట్టు? కనీసం ఒక పిటిషన్ పెట్టారా? ఒక లెటర్ పెట్టారా? ఎంతసేపటికి తోటి సిబ్బందిని అన్యాయం చేసి లక్ష లక్షలు కాజేసి నిరుపేదలు చేశారు కదా. అటువంటి వాళ్ళు మీరు భూములు కాపాడండి అని చెప్పి ఈరోజు ప్రకటనలు ఇస్తుంటే ఎంత విచిత్రంగా ఉందంటే, భూములు మామూలుగా ఒక ట్రస్ట్కి సంబంధించిన భూములు అన్యాక్రాంతమైనవి, భూములు కొలతలు గట్లు మార్చేసి కొలతలు మారిపోయినాయి, ఈ భూమిని ఎత్తి వేరే వాడికి పట్టా ఇచ్చారు, వేరే పేర్లు కలిపేశారు. ఇన్ని జరిగినా కూడా తోటి సిబ్బందికి అన్యాయం చేస్తే రూల్స్ లేవని చెప్పేసి అన్నారు. రూల్స్ లేనప్పుడు అందరికీ ఉండకూడదు రూల్స్. అంటే ట్రస్ట్ భూముల్ని ఇతరుల వయసు ఇతరులు ఆక్రమించుకోవడంలో సహకరించారని పూర్తిగా అర్థమైపోయింది. ఏ ట్రస్ట్లు అయితే సిబ్బందిని మోసం చేశారో, ఏ విధంగా ఆ సిబ్బందిని మోసపోవడానికి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ ట్రస్ట్కి సంబంధించిన భూమిని, ఆ భూమి వివరాలు బయటికి రాకుండా సీక్రెట్గా వాళ్ళతో చేతులు కలిపి ఆ వాళ్ళకి ఆ సీక్రెట్ పలుకుబడి వారి పలుకుబడిని ఉపయోగించి ట్రస్ట్లో పర్మనెంట్ అయ్యారు, ట్రస్ట్లో ప్రమోషన్లు తెచ్చుకున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఆ ట్రస్ట్కి అన్యాయం జరుగుతుంది, ఆ ట్రస్ట్ భూములు పోతున్నాయని ఆ తాపత్రయపడుతున్న వాళ్ళు పోవడానికి ఖర్చులు కూడా లేక కొన్ని సంవత్సరాలు, దాదాపు 30 సంవత్సరాలుగా ఆ ట్రస్ట్ని కాపాడాలనేటువంటి అభిలాష ఉండేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, శ్రద్ధ ఉండేవాళ్ళు, పాపం బాధపడేవాళ్ళు, వాళ్ళకి మాత్రం న్యాయం జరగడం లేదు. ఆ ట్రస్ట్ భూముల్ని ఎవరైతే కాజేశారో, ఎవరైతే పోవడానికి కారణమైందో, ఎవరి పీరియడ్లో ఈ భూములను పోయాయో ఆ భూములను వాళ్ళ పీరియడ్లో పోయాయి కాబట్టి ఆ వాళ్ళు ఆ పోవడి పోయినందుకు ఒక ప్రతిఫలం పొందారు. ఈరోజు మేము చూస్తున్నాం.
పలానా కారణం వల్ల పలానా పలానా విధంగా మేము చర్యలు తీసుకుంటున్నామని అనుకుంటున్నాం కదా. అయితే ఈ ట్రస్ట్ భూములు పోవడంలో ఆ పాత రోజులంటే లేవు. ఈ ట్రస్ట్ భూముల్ని ఇతరుల అన్యాక్రాంతమైనప్పుడు, ఉదాహరణకి ఒక వ్యక్తి నా సొంత భూమిలో ఒక 2 ఎకరాల భూమిని ఇది పలానా ట్రస్ట్ కానీ రాసిచ్చిన తర్వాత మళ్ళీ ఆ 2 ఎకరాలు వాళ్ళు తీసుకుంటుంటే ఏం చేస్తున్నట్టు? సరే, మీరేం చేయలేరు. అయితే సిబ్బందిని మోసం చేయడంలో ఎందుకు మీరు ఇంత ప్రయత్నం చేశారు? తోటి సిబ్బందిని మోసం చేయడంలో ఉన్న జీవోల్ని, ఉంది చట్టాలన్నీ ఉపయోగించి మోసం చేసి ఆర్థికంగా దెబ్బతీసి గవర్నమెంట్ జీవోలను కూడా అమలు చేయకుండా మీరు చేసిన వాళ్ళు, గవర్నమెంట్ ఇచ్చిన చట్టాలు వర్తించమండి. పై అధికారులకు వచ్చినటువంటి అధికారాలు కూడా దుర్వినియోగం చేసి, ఒక అధికారికి పూర్తి అధికారాలు చట్ట కోర్టు న్యాయస్థానానికి లేని అధికారాలు కూడా ఉన్నత న్యాయస్థానానికి ఉన్నత వ్యక్తికి ఇస్తే ఆ అధికారాన్ని సిబ్బందికి ఉపయోగించకుండా భూములు కాజేసే వారికి మాత్రం ఎందుకు ఉపయోగించినట్టు? భూములు అన్యాక్రాంతం అయినా పట్టించుకొని వాళ్ళు మాత్రం ఎందుకు ఉపయోగించరు? అంటే మేము తప్పించుకొని మేము మామూలుగా భూములు ఆక్రమించుకున్న వాళ్ళు, భూములు మాయని మళ్ళీ తిరిగి పొందిన వాళ్ళు, భూములు అమ్ముకున్న వాళ్ళకి మాత్రం న్యాయం జరిగింది ట్రస్టుల్లో. ఇది నిజం. ఇప్పుడు ఈ 3 ఎకరాల పొలం 2 ఎకరాలు ఉంది, ఈ ఎకరా పోయింది. ఈ 2 ఎకరాలకి ఒక పర్యవేక్షణ వ్యక్తిని పెట్టినప్పుడు ఆ పర్యవేక్షణ వ్యక్తి ఇప్పటికి కూడా తెలియజేయాలి. ఎందుకంటే నేను మామూలు భూముల విషయంలో చిన్న వయసు నుంచి కూడా భూముల విషయంలో జరిగిన మోసాలన్నీ నేను చూశాను కాబట్టి, పెద్దవాళ్ళని మనం ఏం అనలేము, ఏం చేయలేము కాబట్టి, పెద్దవాళ్ళు భూములు ఎలా అమ్ముకున్నారు, ట్రస్టుల నిర్వాహకులు ఎలా భూములు అమ్ముకున్నారు, వాళ్ళు కొన్ని వేల ఎకరాల భూములు అమ్ముకుని ఎవరూరికి పట్టాలు ఇచ్చారు, ఏ విధంగా పట్టాలు ఇచ్చారు. కానీ భూమి కావాలనుకున్నప్పుడు అమ్ముకున్నప్పుడు అమ్ముకున్న వ్యక్తి నుండి నష్టపరిహారం చెల్లించి తిరిగి భూములన్నా మాయని చెప్పాలి. అటు వాళ్ళకి ఫలితం రాకుండా ఇటు వీళ్ళకి ఫలితం రాకుండా ఈ విధంగా చేసేసి వాళ్ళేం కోటీశ్వరులు అయిపోయారు. ఆ భూములు అమ్మినటువంటి ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి సేవకులు కోటీశ్వరులు అయిపోయారు. అంటే భూమిని అమ్మింది సేవకులు అమ్మారు, నిర్వాహకులు అమ్మారు. ఈ కొన్న వాళ్ళు అమాయకులే మోసపోయారు. ఈ భూమి మందన్నప్పుడు మధ్య మార్గంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోకుండా వాళ్ళు అట్ట నలిపేసి పేదవాళ్ళుగా మార్చేసి ఇవి కోర్టుల చుట్టూ న్యాయస్థానాల చుట్టూ తిరిగి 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 హాస్పిటల్ చుట్టూ తిరిగి చెట్టుకోకూడదు పుట్టుకోకూడదు అయ్యేటట్టు చేశారంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉంటుందా? గట్ల ఆధారంగా భూమిని ఆక్రమించారు అంటే వాడు తెల్లారి తెల్లారి గట్టు మార్చాడు. ఇదే రియల్ స్టోరీ. ఒక వ్యక్తి కౌలుకు తీసుకొని తెల్లారి తెల్లకి తన పొలంలో కలుపుకొని ముందు గట్టు ఈ దీంట్లో 1 ఎకరా కలుపుకున్నాడు. సపోజ్ ఎగ్జాంపుల్ ఎకరా అంటే ఎకరా కాదు, ఈ ఎకరాన్ని ఎత్తుకొని అతనిలో కలుపుకొని కట్టేసేసాడు. కట్టేసిన తర్వాత ఈ కట్టని మాత్రమే కొలిచారు. అంటే ఈ రికార్డును చూడాలి. చూడండి ఎంత విచిత్రమో చూడండి, ఎంత నిర్లక్ష్యంగా భూముల నిర్వహణలో భూమిని కొలతేస్తే నువ్వు ఎవరైనా ఇప్పుడు ఒక ఊర్లో పోయేదాన్ని ఇంకొక ఊళ్ళో ఏ విధంగా చేసిరి. ఆ భూమిని కాపాడాల్సిన వాళ్ళు మాకెందుకు గమ్మునైపోయారు. ఆ వాళ్ళని ఎందుకు వేయడం, ఖర్చులు దండగా, ఆ ట్రస్ట్ ఖర్చులన్నీ వేస్టే కదా. అదేదో చలానా కట్టేసి చలానా కట్టండి అని చెప్పేసి రోజుకు ఒక ఊరు డేట్లు ఇచ్చేసే విధంగా డేట్లు ఇచ్చేస్తే ఆ డేట్ల ప్రకారం పోయి కాపాడే పాపం భూములు కాపాడాలనేటువంటి తాపత్రయపడేవాడు వాళ్ళే తిరుగుతారు కదా. వీళ్ళందరిని పెట్టేసి వాళ్ళు కాపాడలేక వాళ్ళు ఇంకా అన్ని సమస్యలు తెచ్చిపెట్టారు ట్రస్టులకి. భూములు కాపాడుతామని చెప్పేసి పెడితే ఆ భూములు మరీ తగ్గిపోయినాయి. చూడండి, ఇంత దారుణం ఉంటుందా అసలు? మామూలుగా ఆ భూములు మళ్ళీ యథాపక వాళ్ళ పేరుతోనే ఎక్కించారు. ఒక పెండింగ్లో ఉన్న భూమి నోషనల్ ఖాతాలో పెడతారు, అలా కాకుండా మళ్ళీ వాళ్ళ పేరుతోనే పెట్టించారు. అసలు భూమి ఉందా లేదా రికార్డులే సబ్మిట్ చేసినా కూడా పట్టించుకోలేదంటే ముందు వెనక సెక్షన్ల ప్రకారం ఉన్న రికార్డులను సబ్మిట్ చేసినప్పుడు ఆ రికార్డుల ఆధారంగా భూమి ఉందా లేదన్నప్పుడు నోషనల్లో పెట్టేసి చలానా తీసుకొని చలానా తర్వాత మ్యూటేషన్ చేస్తారు ఎవరైనా. కానీ అలా కాకుండా వాళ్ళ పేరుతోనే మార్చేసారు. ఇంకా పదాలతో మార్చేయండి, సర్వేలు దేనికి, అన్నీ ఈ హంగామా దేనికి, ఈ వ్యక్తుల్ని ఏర్పాటు చేసింది దేనికి? ఈ వ్యక్తి అంటే ఒకరి మీద కోపంతో, సపోజ్ ఒక ట్రస్ట్ నిర్వాహకుడి మీద కోపంతో, ఆ ట్రస్ట్లో ఉన్న సిబ్బంది మీద కోపంతో ఒకరిని వేరే వ్యక్తిని ఏర్పాటు చేస్తే ఆ భూములని పోయా. ఆ భూములని పోయి తిరగడానికి ఎంత ఖర్చు, ఎంత శ్రమ, రాత్రింబగళ్ళు పనిచేసిన పనులు చేయలేకపోతుంటే కావాలని ఉద్దేశపూర్వకంగా కుట్రల పని చేస్తున్నట్టే కదా వీళ్ళు. అసలు వాళ్ళని ఎందుకు ఏర్పాటు చేయాలా? భూములు కాపాడలేనప్పుడు, ఒక ట్రస్ట్ భూములు కాపాడలేనప్పుడు వాళ్ళని ఏర్పాటు చేసి ఆ భూములు ఏమైనాయో కూడా ఇప్పుడు కూడా కొంతమంది అది చెప్పని కూడా చెప్పలా. వాళ్ళ ఇష్ట ప్రకారం ఏదో ఒకటి రాసి రిపోర్ట్లు పంపిస్తున్నారు. కానీ హడావుడి చేయడం కాదు, హడావుడి చేసి నువ్వు చేయలేదని ఒత్తిడి చేయడం కాకుండా అసలు భూములకి కాపాడాలని, ట్రస్ట్ల భూములు కాపాడాలనే ఎవరినైతే ఏర్పాటు చేశారో వాళ్ళ వల్ల రిజల్ట్ లేదు. వాళ్ళు ధనం ఖర్చు పెట్టారు తప్ప ఆ భూములకి సంబంధించిన ఏమీ పట్టించుకోలేదు. ఉన్ని కూడా పోయినాయి. ట్రస్ట్లకు సంబంధించి ఉన్ని రికార్డులు కూడా, పట్టాదారు పాస్బుక్లు ఎంఆర్ఓ గారు, రెవెన్యూ ఆర్డీఓ గారు ఇచ్చిన పాస్బుక్లు కూడా పోయినాయి అంటే ఆ రెండు పాస్బుక్లు ఉన్నా కూడా భూమి రికార్డు కాలేదంటే ఇంకా వాళ్ళని ఏర్పాటు చేసి మోసం చేయడానికి ఏర్పాటు చేసినట్టు కదా. అంటే ఒక ట్రస్ట్లో పనిచేసేటువంటి వ్యక్తి మీద కోపంతోనూ ఆ ట్రస్ట్ మీద సిబ్బందిని మోసం చేసే కదా, వాళ్ళ పైకి రాకుండా వాళ్ళు రాత్రి పగలు ఎలాగైనా కష్టపడి పనిచేయాలి, మేమైతే అడ్డదారులు, దొంగ రిపోర్ట్లు, దొంగ ఆ విధానాలుగా దొంగ పద్ధతుల్లో మేమేమో అన్ని ప్రమోషన్లు పొందాము, అన్ని విధాలు బాగా లాభపడ్డాము, ఉన్నవాళ్ళు కష్టపడాలి, వెట్టి చాకరీ చేయాలి, బానిసలుగా బతకాలి, వాళ్ళు నిరంతరం దానికోసం పాటుపడాలి అని చెప్పేసి ఇవన్నీ తెలియని పాపం పాడలేని చెప్పి కానివ్వండి. కానీ ఇంటి దొంగను ఎవరు పట్టుకోడు? ఇంట్లోనే దొంగను పెట్టుకొని ఆ ట్రస్టులోనే దొంగను ఏర్పాటు చేసుకొని ఆ డబ్బు స్థలాలు భూములు కాపాడమని చెప్తే ఎవరు చేస్తారండి? వాళ్ళకేం కర్మ? ఒక ట్రస్ట్లో భూములు కాపాడమని వేరే ట్రస్ట్ కాపాడితే ఏం జరిగిందో తెలుసా? ఒక్క విషయం చెప్తాను. ఉన్న భూమి పోయింది, అసలు ఉన్న రికార్డులు కూడా మాయమైపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఖర్చు, వాళ్ళు తిరిగిన దానికి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు కదా, వాళ్ళు నిధులు రాసి ఉంటారు కదా, ఆ నిధులు ఖర్చు, ఈ నిధులు ఖర్చు, వీడి శ్రమ, అసలు వాళ్ళు మళ్ళీ పని చేసుకోవాలి. అసలు వాళ్ళు పని చేసుకుంటున్నప్పుడు టైం ఇచ్చేసి ఒక 10 రోజులు 15 రోజులకు ఒకటి, 10 రోజులకు ఒక 15 రోజులు ఒకటి చేసుకుంటే ఒక 6 నెలల లోపల ఎప్పుడో అయిపోయింది. 3 ఏళ్ళ నుంచి ఈ విధంగా భూముల విషయంలో మోసం చేస్తున్నారు ఏర్పాటు చేసి.
వాళ్ళు చేయలా, వీళ్ళు చేయలా, మధ్యలో వాడిని కష్టపెట్టడం, నష్టపెట్టడం, పాపం తిరగడానికి ఖర్చులు, అప్పులు, ఎన్ని ఒకటే భూములు కాపాడాలి అనే ఉద్దేశంతో మనకు అధికారం ఉంది అనేటువంటి అహంకారంతో ఒత్తిడి చేస్తున్నారే తప్ప ఒక ట్రస్ట్ భూములు కాపాడాలనే ఉద్దేశంతో ఎవరు ఉన్నట్లుగా నేనైతే భావించడం లే. ఒక వ్యక్తిని అన్యాయం చేశారు, నష్టం కలిగించారు, బయట నుంచి తీసుకొచ్చి మోసం చేశారు, నిధులను ఖర్చు పెట్టించారు, అప్పులు చెప్పి లక్షల రూపాయలు లక్షల రూపాయలు అప్పులు చేయించారు. ఆ భూముల్ని కాపాడాలని తాపత్రయం కన్నప్పటికీ కూడా దాన్ని కూడా మీరు సక్సెస్ చేయకుండా మోసం చేసే వ్యక్తుల్ని ఏర్పాటు చేశారంటే వాళ్ళ వల్ల ఉపయోగం లేనప్పుడు దేనికి ఏర్పాటు చేయడు? ఎవరి భూములు వాళ్ళు ఎవరు ఏ ట్రస్ట్లో ఉండేవాళ్ళు వాళ్ళ భూములు వాళ్ళే కాపాడుకోవాలన్నప్పుడు వాళ్ళని పెట్టినందువల్ల, వాళ్ళని నమ్మినందువల్ల మొదటి మోసం వచ్చింది. కొందరైతే అసలు ఆ భూములు ఏమైనాయో కూడా చెప్పడం లేదు. వాళ్ళేమో పైకేమో హోదాగా మేము పలానా భూములు కాపాడడానికి మేము మా ఒక విధంగా పలానా ప్రాంతం ఇచ్చారన్నారే కానీ ఆ భూములు ఏమైనాయో కూడా కొందరైతే చెప్పడం కూడా లే. ఆ భూములు పోతుంటే కూడా వాళ్ళు కనీసం ఏమైనాయో కూడా చూసుకునే పరిస్థితి లేదు. కాబట్టి నేను వీటి వల్ల ఈ కొన్ని వివరాలు ఈ భూములకు సంబంధించి చూసి బయటికి తీశాను. ఆ చూసిన తర్వాత ఇంత భయంకరమైన మోసగాళ్ళు ఉన్నాయి, మనుషులు మోసం చేశారు. ఎవరికి చెప్పినా ఉపయోగం లేదు, ఎన్ని పిటిషన్లు పెట్టినా ఉపయోగం లేదు, ఎన్ని లెటర్లు పెట్టినా ఉపయోగం లేదు. కానీ అక్కడ పిటిషన్లు మాయం చేసిన వాళ్ళు ఈ భూములు మాయమవుతుంటే ఎందుకు పట్టించుకోవడం లేదు? అంటే మనిషిని మోసం, భూములు మోసం, ఒక ట్రస్ట్ భూములు మోసం చేసి ఏమైనా 10 రూపాయలు సంపాదించుకొని ఇక్కడ బయటికి తీసే వ్యక్తుల్ని అన్యాయం చేసుకుంటూ వస్తున్నారు. 30 ఏళ్ళ నుంచి జరుగుతుంది. అంటే భూముల విషయంలో ఖచ్చితంగా ఎవరైతే ఉంటారో, తన కష్టాన్ని నమ్ముకొని బతికేవాడు ఎవరైతే ఉంటారో, తన కష్టానికి తను దక్కకుండా ఆ నిధులు కూడా ఖర్చు పెట్టి ఎవరైతే మోసం చేశారో వాళ్ళు ఆ ట్రస్ట్ భూములు కాపాడడం లేదు. అయితే ఎవరైతే అడ్డదారులు, అడ్డ పద్ధతుల్లో ఎవరైతే పర్మనెంట్ అయ్యారో, ఎవరైతే ప్రమోషన్లు తెచ్చుకున్నారో, చట్ట ప్రకారం మాత్రం ఈ భూములు కాపాడే వాళ్ళు చట్ట ప్రకారం రూల్స్ లేవంటారు. కష్టపడి పనిచేసి రాత్రనక పగలనక ఇల్లు వాకిలు వదిలేసి ఆ ట్రస్ట్ కోసం పనిచేసే వాళ్ళకేమో తీరని అన్యాయం చేస్తున్నారు. ట్రస్ట్ని మోసం చేసిన వాళ్ళకేమో 4-5 ప్రమోషన్లు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళే చేరి అయ్యి అయ్యి కాలేదు ఈ కాలేదు అని రూల్స్ మాట్లాడడం ఎంత విచిత్రం అండి. ఎంత విచిత్రం చెప్పండి. ఇదే ఈ ట్రస్ట్లో పనిచేసే సేవకు చేసే వ్యక్తుల యొక్క గుణ బుద్ధి. ట్రస్ట్లో సేవకు పనిచేసిన బుద్ధి ఎలా ఉండాలంటే సాటి వ్యక్తిని దగ్గరికి తీసి పైకి తీసుకొచ్చి ట్రస్ట్ని కాపాడాలి. కానీ ట్రస్ట్ని ఒక పక్క మోసం చేస్తూ ట్రస్ట్లో ఉన్న వ్యక్తి ఆ మోసాలు బయటకు రాకుండా ట్రస్ట్లో వ్యక్తులకు మోసాలు చేస్తూ, అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఒక ట్రస్ట్ని తీసుకుందాం, ఆ ట్రస్ట్లో ఉన్న వ్యక్తుల్ని ఎలా విధంగా మోసం చేస్తున్నారో బయటికి తీస్తే, ఆ భూములు ఎప్పుడు ఎవరి కాలం నుంచి అయితే అన్యాక్రాంతమైన అవి కూడా బయటికి తీస్తే అప్పుడు కానీ ఈ సమాజంలో ట్రస్టులు నిర్వహణ అనేది సక్రమంగా జరగదని తెలియజేస్తూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.